హైదరాబాద్ లో largest CREDAI non stop property show ఈ నెల 2, 3, 4 తేదీల్లో హైటెక్ సిటీ హైటెక్స్ లో.
5000 కిలోమీటర్ల దూరం నుంచి ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా లంగ్ ట్యూమర్ సర్జరీ చేసిన డాక్టర్. ఆపరేషన్ కోసం ఆగమేఘాలపై ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. రిమోట్ విధానంలో రోబో సాయంతో ఆపరేషన్ పూర్తి. పేషెంట్ కు సీరియస్ కండిషన్, 3 గంటల్లో ఆపరేషన్ చేస్తేనే ప్రాణాలు నిలుస్తాయి. కానీ ఆపరేషన్ చేయాల్సిన డాక్టర్ అమెరికాలో ఉన్నారు. ఆ డాక్టర్ ఇక్కడకు రావాలంటే 2-3 రోజులు టైం పడుతుంది. పేషెంట్ను అక్కడకు తీసుకు వెళ్లాలన్నా అంతే టైం పడుతుంది. అయినా ఆపరేషన్ చేయొచ్చు. అదెలాగా అనుకుంటున్నారా? అదే ఇప్పుడిప్పుడే అందుబాటులోకి వస్తున్న సౌకర్యం. అదే remote surgery. రోజురోజుకు టెక్నాలజీ పెరిగిపోతోంది. వైద్య రంగంలో ఎంతో ఎత్తుకెదిగిపోతున్నాం. అంత స్థాయి ట్రీట్మెంట్కు టెక్నాలజీ తోడైతే ఎక్కడున్నా గంటల్లో ఎటువంటి సర్జరీలైనా చేసేయవచ్చు. దీనివల్ల అటు డాక్టర్ల పని తేలిక కావడమే కాకుండా పేషెంట్ల ప్రాణాలు కూడా నిలబడితే అంతకు మించి కావాల్సిందేముంది. ఇప్పటి వరకు డాక్టర్ల ఆపరేషన్ థియేటర్లలోనే ఉండి రోబోటిక్ సర్జరీలు చేస్తున్నారు. భవిష్యత్తులో అమెరికాలో టాప్ హాస్పిటల్లో ఉన్న డాక్టర్ రిమోట్ robotic surgery విధానంలో మన అమలాపురం లాంటి చిన్న పట్టణాల్లో ఉన్న పేషెంట్కు ఆపరేషన్ చేసి ప్రాణాలను కాపాడొచ్చన్నమాట. ఏఐ కూడా అందుబాటులోకి వస్తూ ఉండటంతో వైద్య రంగం మరింత పురోగతి సాధిస్తుందని భావిస్తున్నారు. సమగ్రమైన క్లినికల్ రీసెర్చ్ వివరాలు, దేశీయంగా రూపొందించిన సర్జికల్ రోబోల సాయంతో ఈ remote surgery చేపట్టినట్లు షాంఘై మున్సిపాలిటీలోని ఇన్ఫర్మేషన్ ఆఫీస్ తెలిపింది. ఈ సర్జరీల కోసం లువో టీం పూర్తి స్థాయిలో సన్నద్ధమైందని వివరించింది. ఈ తరహా తొలి ఇంట్రాసిటీ రిమోట్ రోబోటిక్ సర్జరీని మార్చి నెలలోనే ఓ జంతువుపై చేపట్టి ఈ విధానం సురక్షితమైందని నిర్ధారించుకుందని తెలిపింది. అత్యాధునిక వైద్య విధానాలతో అత్యవసర ఆకస్మిక వైద్య సేవలు సైతం క్షణాల్లో అందుబాటులోకి వస్తాయని నిరూపితమైంది. చైనాలోని మారుమూల కష్కర్ జాతీయ ఆసుపత్రి ఈ ఘటనకు వేదికగా నిలిచింది. 5G technology సాయంతో వైద్యుడు 5000 కిలోమీటర్ల దూరంలోని ఊపిరితిత్తుల రోగికి విజయవంతంగా శస్త్రచికిత్స చేయడం విశేషం. టెక్నాలజీకి ఆధునిక వైద్య విధానాలు జోడిస్తే అద్భుతాలు సంభవిస్తాయని మరోసారి రుజువైంది. వాయవ్య చైనాలోని జినియాంగ్ ప్రావిన్స్లోని మారుమూల కష్కర్ ఛాతీ ఆసుపత్రిలో నూతన 5G surgical robot వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఊపిరితిత్తుల్లో కణితితో బాధపడుతున్న రోగికి రోబో శస్త్రచికిత్స చేసేందుకు ఇక్కడి నుంచి 5000 కిలోమీటర్ల దూరంలోని షాంఘై నగరంలోని శస్త్రచికిత్స నిపుణుడు డాక్టర్ లూగింగాన్ సిద్ధమయ్యారు. పలు రోబో చేతులు అమర్చిన 5G ఆధారిత robotic surgery వ్యవస్థను సునాయాసంగా వాడుతూ కేవలం గంటలో రోగి శరీరంలోని కణతిని విజయవంతంగా తొలగించారు. ఇలాంటి ట్రీట్మెంట్ భారత్లోనూ అందుబాటులోకి వచ్చాయి.
ఎస్ఎస్ఐ మంత్ర ఈ సేవలను చేరువ చేసింది. 5 రోబో చేతులున్న ఏ వ్యవస్థతో గుండె ఆపరేషన్లు చేయొచ్చు. డాక్టర్ ముందు 32 అంగుళాల మానిటర్, ఒక 3D vision ఉంటాయి. ఇందులో ఒక సెక్యూరిటీ కెమెరా ఫిట్ చేస్తారు. ఆపరేషన్ చేస్తూ వైద్యుడు మధ్యలో తలపక్కకు తిప్పగానే రోబో ఆపరేషన్ ఆపేస్తుంది. శస్త్రచికిత్సలో ఒక్క సెకండ్ కూడా పొరపాట్లు, తప్పిదాలు జరగకూడదనే ఉద్దేశంతో ఈ జాగ్రత్తను ఏర్పాటు చేశారు. 8 మిల్లీమీటర్ల సన్నని ఉపకరణాలతో రోబో చేతులు చకచక ఆపరేషన్ చేసేస్తాయి. మున్ముందు రోజుల్లో ప్రపంచమంతా ఈ విధానం అందుబాటులోకి వస్తుందని అంటున్నారు. కనుక ఈ విధానంతో ఎన్నో ప్రాణాలు కాపాడొచ్చన్నమాట.